ఈ సీమాంధ్ర ప్రజలకు దుర్దినం, ప్రజాస్వామ్య విలువలను పాతరేసినటువంటి రోజు, సీమాంధ్రుల ప్రజల గొంతును రోజు, మా బిడ్డల భవిష్యత్తును నాశనం చేసినటువంటి రోజు, మా బిడ్డల నోటికాడ కూడు తీసి తన్నేసిన రోజు. దీనికి కారణం తన బిడ్డను అందలం ఎక్కించడం కోసం మా బిడ్డ జీవితాలను సర్వనాశనం చేయడానికి పూనుకున్నటువంటి దినం ఇది. ఈరోజు ఈ పరిస్థితికి కారణం సోనియా గాంధీ ప్రత్యక్ష కారణమైతే మిగతా పార్టీలన్నిటి కూడా ప్రజా పరోక్షంగా కారణమయ్యాయి. దీనికంతటికీ సీమాంధ్ర ప్రజాప్రతినిధుల యొక్క స్వార్థం, ప్రలోభం, చేతగానితనం వల్లే జరిగింది. అందుకని వాళ్ళ మీద పగ తీర్చుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దగ్గరకు వస్తే మీరు మీ ఓటుతో వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళ రాజకీయ జీవితాన్ని సర్వనాశనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలందరికీ.
Sonia Gandhi down down, Sonia Gandhi down down.